దళిత క్రైస్తవులపై దాడి చేసిన వారిని శిక్షించాలని సిద్దిపేట పాస్టర్ అసోసియేషన్ అధ్యక్షుడు తాళ్ల రాజశేఖర్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సర్కిల్లో పాస్టర్ అసోసియేషన్ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ చేవెళ్ల నియోజకవర్గంలోని జాన్వాడ గ్రామంలోని చర్చిలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దళిత క్రైస్తవులపై దాడి చేసి గాయపరిచారని అన్నారు. దాడి చేసిన వారిని గుర్తించి చట్ట ప్రకారం శిక్షించాలని డిమాండ్ చేశారు. మళ్లీ ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్స్ అసోసియేషన్ సభ్యులు సంతోష్ కుమార్, ప్రభాకర్, రాజు పాల్గొన్నారు.
మూడవ తారీఖున రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో హైదరాబాద్కు అతి సమీపంలో ఉన్నటువంటి చేవెళ్ళ నియోజకవర్గం శంకరాపల్లి మండలం జాన్వాడ అనేటువంటి గ్రామంలో మరి చర్చి పైన కొద్దిమంది మతోన్మాదులు దాడి చేయడం అనేటువంటి జరిగింది. ఈ యొక్క దాడిలో మరి అనేక మంది దళిత క్రైస్తవులు గాయపరచబడ్డారు. అందులో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉండడాన్ని బట్టి వారు ఇప్పుడు కూడా గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంటున్నారు. మరి ఈ యొక్క దాడిని సిద్దిపేట జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ తరఫున ఈ యొక్క దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉంటున్నాం. భవిష్యత్ కాలంలో ఇటువంటి దాడులు మరి క్రైస్తవ సమాజం పైన, చర్చిల పైన జరగకుండా తక్షణమే మరి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోవాలని, అలాగే ముఖ్యమంత్రి గారికి, హోంశాఖ మంత్రికి మా సిద్దిపేట జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ తరఫున మేము మనవి చేస్తూ ఉంటున్నాం.